హాయ్ గైస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కొండ పనిలో ఉండగా ఎదురైన పురుగు ఇది. అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఇదే మొదటిసారి. విచిత్రంగా అనిపించింది. నేను గమనిస్తూ ఉన్నా ఇది శంఖం మాదిరిగా ఉంది, అంటే చిప్ప కలిగి ఉన్నట్టు శరీరం కనిపిస్తుంది గమనిస్తే, కానీ కాదండి, నేను అలా అనిపించింది. ఇది చాలా సున్నితంగా ఎండిపోయిన ఆకు వలె ఉంది. ఇది నడిచింది కానీ కదిపితే రాయి మాదిరిగా కదలకుండా ఉంది. ఈ పురుగు చూసి ఉన్నారా? కామెంట్ చేయండి. పేరు తెలిస్తే పేరు కూడా తెలియజేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay friends, thank you for watching. Bye.